ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణం పరిశీలించి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి Eluru MLA Alla Nani. Eluru MLA camp కార్యాలయం వద్దకు సోమవారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు ఎమ్మెల్యే ఆళ్ల నానికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతి పత్రాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో mayor Nojani Pedababu, EDA chairperson Boddani Srinivas, AMC chairman Nersu Chiranjeevulu, deputy మేయర్లు Gudidesi Srinivasarao, AP medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యుల మున్నుల జాన్ గురునాథ్, కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వస్తే నేను మున్సిపల్ కమిషనర్ గారిని పిలుస్తాను. పిలిచిన తర్వాత ఏం చేయాలో ఒకసారి
మన ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను మీకు దీని గురించి డీటెయిల్గా చెప్పాను.
అవును, నాకు ఐడియా ఉంది. ఒక్కసారి నేను సాయంత్రం కమిషనర్ గారితో మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత ఓకే, దానికి ఒక 5:30 అట్లా వస్తే ఒకసారి
సాయంత్రం మాట్లాడతాను. అదిగా
నాకు కూడా అసలు 14th finance అవునా కాదా తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ఎలా మొదలు పెట్టాలనేది మనం ఒక ఆలోచన చేద్దాం. ఫ్రీగా 5:30 వస్తాను.
ఒకళ్ళ
టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు అడిగారు
నిన్ను అడిగేలేదు.
సరే
ఎలాగైనా మాకు
మా దేవుడి కార్యక్రమానికి అంత నాకు కూడా చేయాలని ఉంటుంది. సార్ నేను సాయంత్రం మాట్లాడతాను.
నమ్ముకుని చేసుకున్నాను.
అవునవును అవును
ఇప్పుడు మొన్న సోమవారం పెట్టిన కాడ నుంచి ఇంకో జనం ఇంకా పెరిగారండి.
అవును,
దానివల్ల ఇంకా బాగా ఇదిగా ఉంది.
తప్పకుండా అమ్మా. నేను ఒకసారి సాయంత్రం కమిషనర్తో మాట్లాడతాను.
ఎమ్మెల్యే నాని గారి నాయకత్వం, మళ్ళీ కాబోయే ఎమ్మెల్యే నాని గారి నాయకత్వం.
కదా ఆశీర్వాదం
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిస్తు. రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అష్టాదశక్తి స్వరూపిణి శ్రీ లలితా మహాత్రిపురసుందరి దేవి అనుగ్రహత ప్రాప్తిరస్తు, ఉన్నత స్థితి ప్రాప్తిరస్తు, ఉన్నత స్థితి ప్రాప్తిరస్తు.
చెప్పాను సార్. తర్వాత కలవలేదు. రికమెండేషన్ వేసుకుని కొంచెం మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి చెప్పి
సాయంత్రం ఒకసారి
ఆ పేరేదో మీకు ఉండిపోద్ది. మేము కూడా పెద్ద అడిగింది ఏం కాదండి, 3 రోడ్లే, ఇది కూడా చిన్న చిన్నయే సార్. మీ వల్ల సార్,
తప్పకుండా నేను ఒకసారి సాయంత్రం
అమ్మ మీరు వచ్చారుగా గుడికి, లలితామూర్తి అదే అదే గుడి అమ్మ, రోడ్డు అమ్మ.
మీ వల్ల సాధ్యమైంది సార్.
తప్ప సాయంత్రం 5:30. ఏంటి చెప్పు నాకు, ఏంటి ఆ? అడిగారా? ఓకే, సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను. సార్ నా దగ్గర వీడియో శ్రీను చూసుకున్నా జాగ్రత్తగా. అయితే సాయంత్రం అలాగే రేపు మార్నింగ్.